మనది KM CONSULTANT, Karimnagar దగ్గర మానకొండూరు మండల్, చెంజర్ల విలేజ్. మన దగ్గరికి ఈరోజు swaraj 735 బండి 2003 మోడల్, అగ్రికల్చర్ పేపర్, బండి డూప్లికేట్ ఆర్సీ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ మన దగ్గర లేవు. బండి వచ్చేసరికి రన్నింగ్ కండిషన్ ఉన్నది. Engine gear box perfect condition, clutch ప్లేట్లు అయినా బ్రేక్లు అయినా ఫ్రంట్ పోర్షన్స్ అన్ని మంచి కండిషన్ ఉన్నాయి. ముందర టైర్ ఒకటి వాంటెడ్ ఉన్నాయి. వెనక టైర్లు వచ్చేసరికి బటన్ టైర్లు 30% ఉన్నాయి. మన సైడ్ మన ఫ్రంట్ టైర్ వచ్చేసరికి మామూలు ఉన్నది, బటన్ పనిచేస్తుంది. బండి సెల్ఫ్, డైనమో, హైడ్రాలిక్ అన్ని మంచి కండిషన్. మనకు స్టీరింగ్ బాక్స్ మంచిగా ఉంది. 5 ఎకరాల పొలం ఉన్నదని అంటే మా దున్నుకొని మంచిగా పనిచేస్తుంది. మనకు దిగుబాటు పొలాలకు ట్రాక్టర్ పనిచేయదు ఇది. మన పీటీఓ వర్క్ ఏ బండి మంచిగా పనిచేస్తుంది. మన కంకుల పట్టే మిషన్లకు, ఆ డైనమోలకు, సెల్ఫ్ మన సెల్ఫ్ ఇట్లా కొట్టుకోనికి వాటికైతే మంచిగా పనిచేస్తుంది. హైడ్రాలిక్స్ మంచిగానే ఉంది. మన వడ్డ ట్రిప్లకు, ట్రాలీ వర్క్ మంచిగానే పనిచేస్తుంది. ఫుల్ వీల్ చేయనీకి బాగా దిగుబాటు పొలాలలో బండి అంత దమ్ము లేదు. రెగ్యులర్ చిన్న చిన్న పనులకైతే మంచిగా పనిచేస్తుంది. బండి వచ్చేసరికి మనది చెంజర్ల, కరీంనగర్ దగ్గర ఉంటుంది. Telangana state, Karimnagar district, Manakondur mandal, Chenjerla village. మన Karimnagar to Warangal highway main రోడ్కు ఉంటుంది. కరీంనగర్ నుంచి వెళ్ళి 20 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి వెళ్ళి 60 కిలోమీటర్లు ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఒక మాట వచ్చి చూసుకోండి. బండి వచ్చేసరికి వర్తున్నది. మనకు డిస్పోల్కి వేసుకున్నా సార్ 60,000 చిల్లర దాకా వస్తాయి. బండి మనం చెప్పే రేటు 75,000 చెప్తున్నాం. డూప్లికేట్ ఆర్సీ ఉన్నది. మనకు బండి మడగ రేకులు, టైర్లు అన్ని మంచి కండిషన్ ఉన్నాయి. ముంద టైర్ ఒకటి వాంటెడ్ ఉన్నది, ముంద టైర్ ఒకటి వేసుకోవాలి ఖచ్చితంగా. ఇది చిన్నది బండి పాతదే కాబట్టి మైనర్ మైనర్ రిపేర్లు, చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి. ఏదైనా బేరింగ్లు చిన్న చిన్న అవి ఉంటాయి, అన్ని చూసుకోవాలి. మన దగ్గరికి అయితే చూసిన ప్రకారం అయితే మంచిగానే ఉన్నది. రైట్ సైడ్ వ్యూ బండి వచ్చేసరికి వన్ సైడ్ బ్రేక్ పని చేస్తుంది. వన్ సైడ్ బ్రేక్ ఆ డ్రమ్లకి వెళ్ళి అది బూటు పోయినట్టుంది. ఒకటి బ్రేక్ ఒకటి చూసుకోవాలి ఖచ్చితంగా. మనకు సెల్ఫ్ మోటార్స్ రన్నింగ్ కండిషన్ అది, హైడ్రాలిక్ మంచి కండిషన్ అది, మనకు డైనమోస్ మంచి కండిషన్ ఉన్నది. రన్నింగ్ కండిషన్, బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది. ఎంపర్ బల్బ్ ఉన్నది, ఎంపర్ బల్బ్ ఉన్నది, ఎంపర్ బల్బ్ చూపిస్తుంది, మీటర్ చూపిస్తుంది ఎంపర్ బల్బు. మనకు సరే ముందర ఖచ్చితంగా గ్రేజ్ కొట్టుకోవాలా. బండి బురదలకి వెళ్ళినాక గ్రేజ్ కొట్టలే. మనకు కొంచెం స్టీరింగ్ కొంచెం హార్డ్ అనిపిస్తుంది, స్టీరింగ్ హార్డ్ తిరుగుతుంది. ముందర ఒకసారి గ్రీజ్ ఫుల్ గ్రీజ్ కొట్టించుకోవాలి. లేకపోతే ముందర డస్ట్ బాల్ బేరింగ్ ఉంటే ఒకసారి డస్ట్ బాల్ బేరింగ్ ఉన్నాయా లేవా చూసుకో, చెక్ చేసుకోవాలి. డస్ట్ బాల్ బేరింగ్ చేసుకుంటే బండి ఏ స్టీరింగ్ అయినా సరే మంచి అల్ప ఫ్రీగా తిరుగుతుంది. మన స్టీరింగ్ బాక్స్ ప్రాబ్లం కాదు. లోపల డస్ట్ బాల్ బేరింగ్ ఉంటే డస్ట్ బాల్ బేరింగ్ వేసుకోవాలి. బండి వచ్చేసరికి రేడియేటర్స్ మంచిగానే ఉన్నది. పంపు వాటర్ పంపు ఇట్లా అన్ని మంచిగానే ఉన్నాయి. మనకు మడగాలు సార్ మంచిగా ఉన్నాయి. షోరూమ్ మడగారులు, సిల్ మడగారులు చూస్తేనే అర్థమవుతుంది. మనకు పెయింటింగ్ అయింది కానీ దాని ఒరిజినాలిటీ ఉన్నది మంచిగా, మడగారు ఒరిజినాలిటీ ఉన్నది. మనకు బ్యాటరీస్ ఉన్నది, ఎస్ఎఫ్ సోనిక్ బ్యాటరీ ఉన్నది. మనకు బ్యాటరీ డిశ్చార్జ్ అయింది. బాక్స్ అయితే మంచిగానే ఉన్నది.
ఇంజన్ అంత కండిషన్ అంటే ఫుల్ కండిషన్ కాదు, మామూలు కండిషన్ అది. చిన్న చిన్న వాళ్ళకు ట్రాలీ వర్క్ చేసుకోనికి, ఇంకా ట్యాంకర్ వర్క్ చేసుకోనికి, మన వెనక బండి పీటీఓ వర్క్ చేసుకోనికి వాటికైతేనే పని చేస్తుంది. ఇక మనం అన్న ఓ 50 ఎకరాలు 20 ఎకరాలు దున్నేది అంటే అన్న వీడి జోలికి పోడు కలవదు అన్న. ఇక దీని కండిషన్ మంచిగా లేదు. పాత బండ్లు ఇంజన్ మంచిగా ఉంటే మంచిగానే ఉంటుంది, కానీ ఇది అంత లేదు. ఇంజన్ కుసకుసున్నది, లైట్గా గ్యాస్ కొడుతుంది అన్న. ఉన్న డైరెక్ట్ ముచ్చట చెప్పాలి, బండి గ్యాస్ కొడుతుంది అన్న. చిన్న చిన్న వర్కులు చేసుకొని 5 ఎకరాల పొలంలో దున్నుకునే వాళ్ళకైతే పని చేస్తుంది. మనం చెప్పే 75,000 డిస్పోల్ కంపెనీ వస్తా 58-60 వేల చిల్లర వస్తాయి. ట్రాక్టర్ ట్రయల్ రన్స్ చూపించిన. ఇక ఇంతకన్నా మించి డౌట్ అంటే వాళ్ళకన్నా లైవ్ కావాలంటే అది చూసుకోండి అన్న. బండి వచ్చేసరికి ఈ కండిషన్ అది. ఇక మామూలు కండిషన్ అంటే ఇక ఊళ్ళకి ఎట్లా నడుతుందో మాకు తెలియదు అన్న. బండి నేను ఒక వీడియో పెట్టినా ఉంటేనే స్టార్టింగ్ అని చెప్తా.
స్టార్టింగ్
మనం రెగ్యులర్గా వాడే బండ, వాడని బండ్ల, పొలంలోకి వెళ్ళిన బండ్ల, వెళ్ళిన బండ్ల బండి కొనుక్కొస్తాం అన్న.
చూసినాకనే
దర్దాపు మన దగ్గర బండి అయితే దర్దాపు కొనుక్కొచ్చిన ఇంజన్ గురించి డౌట్లు ఏముండే అన్న.
ఉంటాయి,
ఎంత పాత బండి అయినా పొలం పని చేయడానికి 2 ఎకరాలు 3 ఎకరాల పొలానికి ఎంత పాత బండ్లైనా పని చేస్తే నా ఈ బండి అని కాదన్న, మన దగ్గర మీ దగ్గర వాళ్ళ దగ్గర తెలిసిన బండ్లు వస్తా ఆ దగ్గర బండ్లు రేట్ ఇస్తారంటే కొనుక్కోండి. మనం మన బండ్లే కొనుక్కోరి అట్లా ఏం లేదు. వేరే బండి గురించి ఫోన్ చేసిన నిన్న అన్న సూర్యాపేట నుంచి ఫోన్ చేస్తే అన్న ఒకసారి క్లారిటీగా చెప్పిన. అన్న దగ్గర 2021 సోనాలికా బండి, ఇంజను DI 740 engine అవును ఆఫీస్ ఉన్నాయట. మా వర్కౌట్ అవుతుంది, ఒకవేళ తీసుకుంటే తీసుకున్న వర్కౌట్ అవుతుంది అని చెప్పిన. అట్లా అన్న మనకు సజెషన్ అంటే ఏమన్నా చెప్పని సరే అన్న, మనకు దాని గురించి ఏం లేదు. కానీ ఈ బండి అయితే ఎట్లుంది అన్న, ఈ కండిషన్ ఎట్లుంది, బండి డీజిల్ పోసి స్టార్ట్ చేసిన స్టార్ట్ అయింది, డక్ కొడితే స్టార్ట్ అయింది. మనకు బ్యాటరీ ఉన్నది కానీ బ్యాటరీ బండి పక్కకు పడితే డిశ్చార్జ్ అయిందన్న. ఎస్ఎస్ సోనిక్ బ్యాటరీ ఉన్నది, ఎవరికైనా కావాలంటే ఛార్జింగ్ ఇట్లా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే అయితే. లేకపోతే లోకల్ బ్యాటరీకి 2000 రూపాయలు కాదనుకుంటే 2500 రూపాయలు కాదనుకుంటే కొత్త సెల్ఫ్ బ్యాటరీ వస్తుంది అన్న. బ్యాటరీ వేసుకొని సెల్ఫ్ కొట్టుకొని వెళ్ళిపోవడే. మనం లేచి అన్నా సార్ బ్యాటరీ వేస్తామన్నా, పైసలతో పని అన్న, ఏం లేదన్న. బ్యాటరీ ఒకవేళ కొత్త బ్యాటరీ కావాలంటే కొత్త బ్యాటరీ వేసి స్టార్ట్ చేసి రన్నింగ్ చేసి ఇస్తా. లోపల ప్రాబ్లం మనం ఎప్పుడు పొలం దున్నలే అన్న, బండితో ఎప్పుడు పొలం దున్నలే, ట్రాలీ వర్క్ చేయలే. ఒక 2 రోజులు మన ట్యాంకర్ తీసుకొని పోయిన బండితోని ఇక తీసుకున్న పని పక్కకు పెట్టే ఉంటుంది. అందుకే ఆ టైర్ ఉబ్బింది, మొత్తం ఉబ్బిపోయింది ఏడికాడికి. ట్రాక్టర్ ఒకసారి ట్రయల్ రన్ కొడదాం. Tractor first gear, reverse. బండి డీజిల్ అయిపోయింది, బండి స్టార్టింగ్ ఉంటుంది డీజిల్ అయిపోయింది.
స్టీరింగ్ కొంచెం హార్డ్ ఉంది, హార్డ్. బ్రేకులు సార్ బరాబర్ వస్తలేవు, లైనర్ కొట్టించుకోవాలి. ట్రాక్టర్ బ్యాటరీ వెనకనే ఉన్నది, బ్యాటరీ వెనక వచ్చింది బ్యాటరీ. అంటే పెద్ద పెద్ద రిపేర్లు పెట్టే పని అంతా ఏం లేదు, ఇంత చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి. ఇక ఈ సెల్ఫ్ స్టార్ట్, ముందట టైర్ వేసుకోవాలి.